జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము తొంభై ఒకటి కురుసభకు దూతగా సంధి చేయడానికి వెళ్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. హస్తినాపురంలో కురుసభకు వెళ్ళే ముందు అతని యొక్క మేనత్త అయినటువంటి కుంతీమాతను పాండవుల కోరిక మేరకు వెళ్ళి కలిశాడు శ్రీకృష్ణ పరమాత్మ. కుంతీ మందిరములో శ్రీకృష్ణ పరమాత్మ కుంతీదేవిని కలిసి, అత్త, నీ మేనలుని నమస్కారములు స్వీకరింపుము. నేను ఉపప్లావిపురం నుండి వస్తున్నాను. నీ కుమారులు, నీ అనుంగ కోడలు ద్రౌపది నీకు నమస్కారములు తెలియజేశారు. వారంతా క్షేమంగా ఉన్నారు. వారికి అర్ధరాజ్యము కానీ కనీసము ఐదు గ్రామాలు కానీ ఇమ్మని నీ జ్యేష్ఠ కుమారుడు ఉన్న ముగ్గురు కుమారులు అడిగారు. నీ చిన్న కుమారుడు సహదేవుడు, నీ కోడలు ద్రౌపది ఆ విధంగా కోరుకోలేదు. సగరాజ్యము కానీ యుద్ధము కానీ వారికి ఇష్టమని చెప్పుకొచ్చారు. అత్త, నీ యొక్క బాగోగులు చూసుకొని నీ మంచి క్షేమం తెలుసుకొని రమ్మని నీ కుమారులు నాకు చెప్పారు. అందుకనే నిన్ను ముందుగా వచ్చి దర్శించుకున్నాను అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. నాయనా కృష్ణ, నీవు నాకు మేనల్లుడివి, నీవు దేవుడు అని నాకు తెలుసు. నా క్షేమందువా? ఏమి క్షేమము నాయనా? నా కుమారులు ఏమి పాపము చేసిదిరి? ధర్మాన్ని ఆశ్రయించిరి, అదే నా పాపము. ఆ దుష్ట దుర్యోధనుడు ఇప్పటికీ కూడా నా కుమారులపైన కక్ష అసూయ వీడకున్నాడు. వారు చేసే మాయాద్యూతము వల్ల పన్నెండు సంవత్సరములు వనవాసము, అష్ట కష్టములు పడి తినడానికి తిండి లేక ఎంతో బాధపడ్డారు నా పుత్రులు, నా కోడలు. ఆ పైన ఒక సంవత్సరము ఎవరి పంచనో తలదాచుకొని అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకున్నారు. అయినను కూడా ఆ కురురాజుకు అతని కుమారులకు నా బిడ్డలపై కనికారం కలగలేదు, అసూయ పోలేదు, ద్వేషం పోలేదు. ఇప్పటికైనా వారి రాజ్యం వారికి ఇస్తాను రమ్మని ఆ కురురాజు వారికి సమాచారం పంపలేదు. ఇంక ఏమి సుఖము నాకుంది? నా పుత్రులు అంత కష్టం పడుతుంటే నేను క్షేమంగా ఉన్నాను ఎలా నీకు చెప్పగలను కృష్ణ? శ్రీకృష్ణ, నీకు తెలియదు ఏమీ లేదు. నీవు దేవాది దేవుడు అయినను నేను ప్రమాణం చేసి చెప్తున్నాను. నేను నా కొడుకులు ఐదుగురు ఎలాగనో అలాగనే నేను ఆ దుర్యోధనాదులను కూడా సమంగా ప్రేమతో చూశాను.
కానీ ఆ దుర్యోధనాదులు నా బిడ్డలను ఎప్పుడూ ఇడుముల పాలు చేస్తూనే ఉన్నారు, అవమానాల పాలు చేస్తూనే ఉన్నారు. నా కోడలను ఎంత అవమానం చేశారో నీకు నేను చెప్పాలా? అది తలుచుకుంటుంటే నాకు అన్నం కూడా సహించదు. అయినను ఇలా జీవించి ఉన్నాను. ఎప్పటికైనా మంచి రోజులు రాకపోవునా అని కృష్ణ. అత్త, నీకు నేను చెప్తున్నాను వాస్తవము. ధర్మము తప్పక జయించును, కాకపోతే కొంచెం ఆలస్యం అవుతున్నది. అంతేకాని ధర్మానికి విజయం తప్పదు. అధర్మం ఎప్పుడైనా సరే నాశనము కావలసినదే. నేను నీకు మాటిస్తున్నాను కదా, తప్పక నీవు మంచి రోజులు చూస్తావు. నీ పుత్రులు, కోడలు, నీ మనుమలు మంచి రోజుల్లో తప్పక ఉంటారు, చూస్తావు కదా. కృష్ణ, నా కుమారులు చెప్పినటువంటి సంధి సూత్రములు నాకు ఇష్టపడలేదు. ధర్మరాజు ఇప్పటికైనా సగభాగము రాజ్యానికి అర్హుడు కాడా? ఈ రాజ్యమంతా ఎవరిది? నా పతిది, పాండురాజుది. దానిని అనుభవిస్తున్న వారు ఆ కురురాజు, కౌరవులు. అందులో మా రాజ్యంలో మాకు కనీసం సగభాగం కూడా ఇవ్వడానికి వారికి మనసు రావడం లేదే. అలాంటప్పుడు ధర్మరాజు, అతని ఇద్దరు సోదరులు, ముగ్గురు సోదరులు ఎందుకు సగభాగము కానీ ఐదు నరములు కానీ కనీసం ఐదు గ్రామములు కావని అని అడిగారు? అది నాకు సుతలాము ఇష్టం లేదు. అలా అడగవచ్చునా నా కుమారులు? ఎందుకు దేహి అని అడుగుట క్షత్రియులకి ఇది అవసరమా? ఆనాడు పునర్జ్యోతంలో పదమూడేళ్లు పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత వారి రాజ్యం వారికి ఇస్తామని కదా ఒప్పందము. మరి ఆ కురురాజు ఆ విధంగా సమాచారం ఇవ్వాలని కదా, నా కుమారులను గౌరవంగా పిలిచి వారి రాజ్యం వారికి ఇవ్వాలని కదా, అలా ఇచ్చాడా? మరి ఇవ్వలేదు. అలాంటప్పుడు ఎందుకు నా కుమారులు ఇటువంటి సమాచారంతో నిన్ను సంధికి పంపించాలి? శ్రీకృష్ణ, నేను క్షత్రియ కాంతను, నా కుమారులు క్షత్రియులు. క్షత్రియులకు యాచించి తీసుకున్నట అవసరమా? మగతనం లేనివారా నా కుమారులు? వీరులు కాదా? క్షాత్రము లేనివారా? క్షాత్రముతో రాజ్యాన్ని సంపాదించుకోవాలనే కానీ అర్థించవలనా? నాకు ఇది ఎంత మాత్రమూ ఇష్టం లేదు కృష్ణ. క్షత్రియులుగా జన్మించిన వారికి ఇది అవమానం కాదా? క్షత్రియునికి క్షత్రియకాంతకు పుట్టిన నా క్షత్రియ బిడ్డలు క్షత్రియులు, క్షాత్రము ఉన్నవారు. క్షాత్రము తెలిసిన నా కుమారులు వారి ప్రతాపమును యుద్ధంలో చూపించాలి, భుజబలంతో రాజ్యాన్ని సంపాదించుకోవాలి, అనుభవించాలి. అంతేకాని ఆ కౌరవులను అర్థించుటయా? ఇది ఎంతో హీనంగా ఉన్నది, నాకు బాధాకరంగా ఉన్నది కృష్ణ. నా కొడుకులకు ధర్మ విచక్షణ తెలియకపోతే ఏ విధంగా కౌరవులతో మాట్లాడాలి, మసులుకోవాలో తెలియకపోతే ధర్మం తెలిసిన నా కోడలు ద్రౌపది ఉన్ననే ఉన్నది. ఆమెను అడిగి వారు సలహా తీసుకొని కదా నీకు చెప్పాలి సందేశము. నా కోడలకు తెలిసిన ధర్మం కూడా నా పుత్రులు తెలియట్లేదా? అర్థిస్తారా రాజ్యం ఇమ్మని, గ్రామాలు ఇమ్మని? ఇది క్షత్రియులకు తగునా? అత్త కుంతీమాత, నీవు విచారము వలదు, అసహనము వలదు. నీవు కన్న బిడ్డలు ఒక్కొక్కరు ఒక దిశను గెలవగల సమర్థులు, అంతటి క్షాత్రము ఉన్న మహావీరులు నీ కుమారులు. నీకును తెలుసు, నాకును తెలుసు, ఆ కురురాజుకు కూడా తెలుసు. ధర్మము తప్పక జయిస్తుంది. ధర్మము ధర్మము అని అంటాడు ధర్మరాజు. కనుక ధర్మమే అతన్ని కాపాడుతుంది. నీవే చూస్తావు ఏ విధంగా ధర్మం కాపాడుతుందో. అతి త్వరలోనే నీ పుత్రులు ఈ విశాల కురురాజ్యానికి మహారాజులే పరిపాలన చేస్తారు. సర్వ భోగములు అనుభవిస్తారు. తప్పక జరుగుతుంది. అత్త, నీవు అనుకున్నట్లే నీ కుమారులు దయా దాక్షిణ్యాల వల్ల, కౌరవుల కరుణ వల్ల వచ్చే సామ్రాజ్యాన్ని కానీ గ్రామాలను కానీ పరిపాలన చేయరు. క్షాత్రము వలన భుజబలము చూపి యుద్ధములో సామ్రాజ్యాన్ని గెలుచుకుంటారు, సామ్రాజ్యాన్ని ఏలుకుంటారు. వీరభోజ్యమైన సామ్రాజ్యాన్ని వారు సంపాదించుకుంటారు. త్వరలోనే సర్వసుఖాలు అనుభవిస్తారు. నా మాట నమ్ముము. ఇది ఎంతో కాలము పట్టదు, అచిరకాలంలోనే జరుగుతుంది. నా మాట ఫలిస్తుంది. ధర్మము తప్పక జయిస్తుంది. నీ కుమారులు పంచపాండవులు తమ భుజబలముతో సామ్రాజ్యాన్ని సంపాదించుకొని ఆ అధర్మ దుష్ట కౌరవ వంశాన్ని నాశనము చేస్తారు. ఇది త్వరలోనే చూస్తావు. నీ కుమారుడు జ్యేష్ఠుడు చక్రవర్తి అయి ఈ సర్వ సామ్రాజ్యాన్ని పరిపాలన చేస్తాడు, చూస్తావు. కృష్ణ, ఈ పూట నేను కడుపు నిండా అన్నం తింటాను. నాకు సంతోషం కలిగించావు. నీ మాటలు నాకు ఎంతో సంతోషాన్ని తెచ్చిపెట్టాయి. నీవు అన్నావంటే అది తప్పక జరిగి తీరుతుంది, నాకు తెలుసు. నీవు నారాయణుడివి, నీ మాట తప్పక జరుగును. నాకు సంతోషంగా ఉన్నది కృష్ణ. నీవే కదా తల్లి తండ్రి ఇద్దరిలో తల్లి మాత్రమే ఉన్నది, తండ్రి లేడు నా బిడ్డలకు. అయినను వారికి నీవు దేవుడువు, తండ్రివి, గురువువి, మిత్రుడివి అన్నీ అయి వాళ్ళని కాపాడుతూ వచ్చావు. నా కోడలు చనిపోకుండా కాపాడింది కూడా నీవే కదా కృష్ణ. నీవు లేకుంటే మేము ఉన్నామా? కృష్ణ, కృష్ణా అని ఒక్కసారి చెయ్యెత్తి ఎలుగెత్తి కృష్ణా కాపాడు అని ప్రార్థించింది నా కోడలు. ఆనాడు నువ్వు నా కోడలను కాపాడావు. నువ్వు కాపాడకుంటే ఆనాడు నా కోడలు జీవించునా? ఆ స్థితిలో ఆమెను చూసిన నా కుమారులు జీవించునా? మేము ఉండేవాళ్ళమా? మేము ఉన్నామంటే దానికి కారణం నువ్వే కృష్ణ. కృష్ణ అని చేయెత్తి దండం పెట్టి రక్షించు పాహిమాం అంటే చాలు, ఆ భక్తులను కాపాడే మహాదేవుడు నీవు. నీవే కదా మాకు రక్ష. నిన్ను ప్రార్థించిన వారికి ఆపదలు రావు కదా. మాకు అది తెలుసును, మేము అనుభవించాము కూడా అని అన్నది కుంతీమాత శ్రీకృష్ణ పరమాత్మతో. అత్త సరే, ధర్మం తప్పక జయించును, ధర్మ సంస్థాపనయే నా యొక్క ఉద్దేశము. నీ మాటలు నాకు జ్ఞాపకం ఉన్నవి. నేను నీ దగ్గర నుంచి సెలవు తీసుకొని ఇక కురుసభకు వెళ్ళి పాండవులు చెప్పినటువంటి ధర్మసూత్రములతో కూడిన సంధిని నేను చేయడానికి ప్రయత్నిస్తాను. ఆ పైన దైవాధీనము అని చెప్పి అత్తకి చెప్పి కృష్ణ పరమాత్మ అక్కడి నుంచి బయలుదేరాడు. జై శ్రీమన్నారాయణ.